హలో నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ పద్నాలుగు. సుమిత్కి మౌని కనపడకపోయేసరికి ఇదెక్కడుంది, ఇంకా వణుకుతూ ఎక్కడ కూర్చుందో అని మౌని అని గట్టిగా పిలిచాడు. మౌని ఏదో ఆలోచిస్తూ కిచెన్లో ఉండి సుమిత్ పిలిచింది ఆమెకి వినబడలేదు. సుమిత్ మళ్ళీ మౌని అని పిలిచాడు. అప్పుడు మౌని ఉలిక్కిపడి వామ్మో ఈయన వచ్చేశారా అంటూ కిచెన్ నుండి బయటికి వచ్చి చెప్పండి రామ్ గారు అంటూ సుమిత్ ముందు నిలబడింది. ఎక్కడికి వెళ్ళిపోయావే, పిలుస్తుంటే వినబడట్లేదా? నేను ఇక్కడే కిచెన్లోనే ఉన్నానండి, మీరు పిలిచింది నేను వినలేదు. ఎందుకు వినిపిస్తుంది, మనిషి ఇక్కడున్నావు కానీ నీ ఆలోచనలన్నీ నన్ను ఎలా వదిలేసి వెళ్ళాలి అని ఉన్నాయి కదా. అదేం లేదు రామ్ గారు. సుమిత్ సరే ఇక నేను ఆఫీస్కి వెళ్తున్నా అని బయటకి నడిచాడు. రామ్ గారు టిఫిన్ చేయరా అంది మౌని. నువ్వు వండావా? అప్పుడు కానీ గుర్తుకు రాదు మౌనికి అసలు తనేం వండలేదు అని. సారీ రామ్ గారు అంది. సుమిత్ తన మాట వినకుండా కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయాడు. సుమిత్ వెళ్ళాక మౌని తనని తానే తిట్టుకుంటూ ఆ మౌని ఎంత ఆలోచనల్లో మునిగిపోతే మాత్రం ఆయన్ని అలా ఆకలితో పంపిస్తావా అని కనీసం సుమిత్కి లంచ్ అయినా పంపిద్దామని కిచెన్లోకి వెళ్ళి వంట స్టార్ట్ చేస్తుంది. ఇక సుమిత్ ఆఫీస్కి వెళ్ళాక స్టాఫ్ అందరూ సుమిత్ని విష్ చేద్దామనేసి అందరూ ఒక దగ్గర నిలబడి ఉన్నారు. వాళ్ళందరినీ చూస్తూ ఎందుకు వర్క్ ఆపేశారు అని అడిగాడు. కంగ్రాచులేషన్ సార్, మీకు మ్యారేజ్ అయింది కదా అన్నారు. ఇప్పుడు దీనికోసం టైం అంతా వేస్ట్ చేస్తున్నారా ఇడియట్స్, లేకపోతే వర్క్ తప్పించుకోవడానికి ఇదో వంక మీకు అని వాళ్ళ మీద సీరియస్ అవుతూ వెళ్ళండి అందరూ వర్క్ స్టార్ట్ చేయండి ముందు అని కోపంగా అతడి క్యాబిన్కి వెళ్ళాడు సుమిత్. ఈయనేంట్రా బాబు విష్ చేస్తే కూడా సీరియస్ అవుతున్నారు అని వాళ్ళ బాస్ని తిట్టుకుంటూ ఎవరి వర్క్లో వాళ్ళు పడిపోయారు స్టాఫ్. ఇక సుమిత్ తన క్యాబిన్కి వచ్చి చైర్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేశాడు. అతడు వచ్చిన గంట తర్వాత లాస్య సుమిత్ ఆఫీస్కి వస్తుంది. లాస్య డైరెక్ట్గా సుమిత్ క్యాబిన్కి వెళ్ళి హాయ్ సుమిత్ అంటూ అతడి ముందు చైర్లో కూర్చుంది. అతడి పర్మిషన్ లేకుండా తన రూమ్లోకి వచ్చే వాళ్ళలో లాస్య ఒకరు కాబట్టి సుమిత్ ల్యాపీ నుండి తల పైకెత్తకుండా అతడి వర్క్ కంటిన్యూ చేస్తూనే ఏంటి లాస్య ఇలా వచ్చావు అని అడిగాడు. నేను ఫోన్ చేస్తే నువ్వు లిఫ్ట్ చేయట్లేదు కదా, అందుకే ఒకసారి నిన్ను కలుద్దామని వచ్చాను. ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు బేబీ? ఎందుకు లిఫ్ట్ చేయాలి? ఏమైంది సుమిత్? నువ్వే కదా పెళ్ళయ్యాక ఇలా పరాయి స్త్రీలతో మాట్లాడకూడదు అన్నావు కదా, అందుకే మాట్లాడడం లేదు అన్నాడు. లాస్యకి ఆ మాట కాస్త బాధగా అనిపించినా అదే నిజం కాబట్టి నువ్వు ఇలా ఉండడమే నీకు నీ వైఫ్కి మంచిది సుమిత్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని రాణి నవ్వుతో చెప్పి ఇక వెళ్ళిపోదామని లేచి నిలబడింది లాస్య. అప్పుడే సుమిత్ లాస్యని చూస్తూ వన్ మినిట్ లాస్య, నా వైఫ్ ఎవరో తెలుసుకోవా నువ్వు అన్నాడు. లాస్య కళ్ళు చిన్నవి చేసి ఎందుకు నేను తెలుసుకోవడం అంది. మౌని. ఏంటి సుమిత్? నేను పెళ్లి చేసుకుంది మౌనిమని. కానీ తనకి మ్యారేజ్ ఫిక్స్ అయింది అని అన్నావు కదా ఎప్పుడో. అది జరగలేదు.
కానీ ఇప్పుడెలా మీ పెళ్లి జరిగింది? తనకి నేను అని తెలియదు. నాకు తను అని తెలియదు. ఒకరికి ఒకరం చూడకుండానే మా పెళ్లి అయిపోయింది. అలాగే నా గురించి కూడా మొత్తం మౌనికి తెలుసు అన్నాడు సుమిత్. అందుకే సుమిత్ ఇకనైనా నీ భార్యతో హ్యాపీగా ఉండు. ఈ వన్ నైట్ స్టాండ్లు ఆ గెస్ట్ హౌస్లకి వెళ్ళడాలు మానేయ్ అంది లాస్య. దానికి సుమిత్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. ఓకే సుమిత్, ఇక నేను ఆఫీస్కి వెళ్తున్నాను, బాయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోయింది లాస్య. కారులో కూర్చుంది అన్న మాట కానీ లాస్యకి పదే పదే సుమిత్నే గుర్తుకు వస్తున్నాడు. ఆమెది నిజమైన ప్రేమే అయినా అది సుమిత్ని తాకలేదు. కానీ ఆమె అతడిని ఎలాగైనా సొంతం చేసుకోవాలి అన్న కోరికతో అతడికి ఆమె శరీరాన్ని అర్పించింది. కానీ సుమిత్ మాత్రం తనని ఎప్పుడూ ఓన్గా ఫీల్ అవ్వలేదు. బయట వాళ్ళని ఎలా ట్రీట్ చేసేవాడో ఆమెని కూడా అలానే చూసేవాడు. కానీ లాస్యనే అతడు మొత్తంగా తనకే దక్కాలి అని కోరుకుంది. కానీ అతడి శరీరాన్ని తాకగలిగింది కానీ అతడి మనసుని తాకలేకపోయింది. ఆమెకి తెలియదు కదా అతడి మనసులో ఎప్పుడో మౌని నాటుకుపోయింది అని. లాస్యకి కూడా తెలుసు మౌని విషయం. సుమిత్ ముందే మౌని గురించి చెప్పి అనవసరంగా నా మీద ఫీలింగ్స్ పెంచుకోకు అని కూడా చెప్పాడు. ఇప్పుడు లాస్యకి అవన్నీ గుర్తుకు వచ్చి ఇక తను సుమిత్ లైఫ్లో ఉండకూడదు అని ఫిక్స్ అయ్యింది. తన వల్ల అతడి మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అవ్వకూడదు అనుకుంది. ఇక ఇక్కడ ఇంట్లో మౌని లంచ్ టైం వరకు వంట పూర్తి చేసి క్యారేజ్ పెట్టేసి డ్రైవర్తో సుమిత్ కోసం ఆఫీస్కి పంపిస్తుంది. సుమిత్ వర్క్ మధ్యలో డ్రైవర్ వచ్చి సార్ మీకు మేడం లంచ్ పంపించారు అని చెప్పి ఆ బాక్స్ అక్కడ పెట్టి వెళ్ళాడు. సుమిత్ అబ్బో దీనికి మొగుడి తిండి గురించి కూడా పట్టించుకోవడం తెలుసా అని మౌని ఏం చేస్తుందో అనుకుని ల్యాండ్ లైన్కి కాల్ చేశాడు. అది రెండు సార్లు కట్ అయ్యి మళ్ళీ రింగ్ అయ్యాక కూడా లిఫ్ట్ చేయదు మౌని. హలో, ఎవరు? నీ మొగుడిని. రామ్ గారు? భోజనం చేశారా? లంచ్ ఎందుకు పంపావే? హా, అదేం ప్రశ్న రామ్ గారు, భోజనం టైం అయింది తినరా? తినాలని లేదే. ఎందుకు రామ్ గారు? హా, ఎందుకంటే ఏం చెప్పమంటావే నా బాధ అన్నాడు చైర్లో వెనక్కి వాలి ఆరామ్స్గా. మీకేం బాధ వచ్చింది రామ్ గారు? చెప్పమంటావా అన్నాడు మెల్లిగా. హా చెప్పండి. ఇప్పుడు కాదులే నైట్ చెప్తాను. నైట్ అనగానే పాపకి నిన్న తన అత్తగారు ఫస్ట్ నైట్ అనడం గుర్తొచ్చి నేను ఉంటాను రామ్ గారు అని ఫోన్ పెట్టేసింది. దీనికి ఇప్పుడు లైట్ వెలిగింది అనుకుంటా అని నవ్వుకుంటూ అతడి లంచ్ కంప్లీట్ చేసి మళ్ళీ వర్క్లో పడతాడు. ఇక్కడ మౌని నైట్ గురించి ఆలోచిస్తూ సోఫాలో కూర్చొని ఉంది. అప్పుడే మానస గారు లోపలికి వస్తూ మౌని బాగున్నావా తల్లి అన్నారు. మౌని ఆవిడని చూసి హా అత్తయ్య బాగున్నాను రండి అని ఆవిడ కూర్చున్నాక మంచినీళ్ళు ఇచ్చి టీ తీసుకురానా అత్తయ్య అంది. ఇప్పుడు నాకేం వద్దు మౌని, నేను ఇంటి దగ్గరే భోజనం చేసి వస్తున్నాను అని. ఇంటికి నువ్వు తిన్నావా అని అడిగింది. ఆహా ఇంకా లేదత్తయ్య, ఆయనకి ఇప్పుడే లంచ్ పంపించాను. ఓ సరే మౌని, ఇక నువ్వు కూడా తిందు పద, నీకు నేను కంపెనీ ఇస్తాను అని కోడల్ని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి ప్లేట్లో వడ్డిస్తారు. నేను ఒక్కదాన్నే తినాలా అత్తయ్య, మీరు కూడా కొంచెం తినండి.
అమ్మో వద్దమ్మా, నీకోసం నేను జ్యూస్ తాగుతాను కానీ నువ్వు తినేసేయ్ అంటూ ఆవిడ జ్యూస్ గ్లాస్ తీసుకున్నారు. మానస గారు మౌని తినే వరకు అక్కడే కూర్చొని ఆ తర్వాత ఇద్దరూ హాల్లో సోఫాలో కూర్చున్నారు. మౌని, హా అత్తయ్య. సుమిత్ ఇప్పుడు నీతో బాగుంటున్నాడా? అదే నీతో సరిగ్గా మాట్లాడుతున్నాడా అని అడిగింది మెల్లిగా. బానే ఉంటున్నారు అత్తయ్య. మానస గారు మౌని చేపట్టుకొని నీకు సుమిత్ గురించి తెలుసు కదా అని అడిగారు. మౌని అవును అంటూ చిన్నగా తల ఊపింది. ఏంటోనమ్మా చాలా బాగుండేవాడుకు నా కొడుకు, అసలు వాడికి అలవాట్లు ఎలా వచ్చాయో అర్థం కావట్లేదు మాకు. ముందుగా మాకు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా అని చెప్పాడు. పెళ్లి కూడా మా అమ్మాయినే చేసుకుంటా అన్నాడు. కానీ ఆ అమ్మాయివి నువ్వని మాకు తెలియదు అప్పుడు. అయినా కూడా మీ మావయ్య మీ నాన్నగారితో మాట్లాడడానికి మీ ఆఫీస్కి వస్తే నీకు మీ బావకి పెళ్లి కుదిరింది అని తెలిసింది. ఇక ఆ సంబంధం వద్దు అంటేనే మీ ఆయన మా మీద కోపంతో ఇక్కడికి వచ్చి ఉంటున్నాడు. ఆ తర్వాత రెండేళ్లకి నీకు ఇంకా పెళ్లి కాలేదు అని తెలిసింది. మీ వాళ్ళతో మాట్లాడితే పెళ్లికి ఒప్పుకున్నారు. నిన్ను చూసైనా వాడు మారతాడు అని మీ మావయ్య ఆశ మౌని. నువ్వే ఎలా అయినా నీ భర్తని మార్చుకోవాలి తల్లి. వాడు మళ్ళీ ఏ ఆడదాని వంక చూడకూడదు, చూడకుండా నువ్వే చూడాలి. ఇలాంటి వాడికా నన్ను ఇచ్చి పెళ్లి చేసిందా అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఆ ఒక్క విషయంలో తప్ప వాడు బంగారం మౌని. ఇక వాడిని అనే హక్కు, మార్చే హక్కు నీకే మాత్రమే ఉన్నాయి. నీకు చెప్పాలి అనుకున్నవి చెప్పాను తల్లి, ఇక నీ ఇష్టం. ఈరోజు మీ ఇద్దరికి మొదటి రాత్రికి ఏర్పాటు చేశాం. భార్యగా వాడికి దగ్గరయ్యి ఇక వాడికి నువ్వే ప్రపంచం అన్నట్టు మార్చుకో. మొగుడు మన మాట వినేది పడక గదిలోనే. అప్పుడే ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకునే టైం ఉంటుంది. కాబట్టి నువ్వేం మాట్లాడాలనుకున్నా అప్పుడే మాట్లాడు అని కోడలికి సాయంత్రం వరకు కొడుకు గురించి చెప్పి ఆ తర్వాత సుమిత్ బెడ్రూమ్ అంతా పూలతో డెకరేషన్ చేయించి మౌనిని కూడా రెడీ చేసి సుమిత్కి ఫోన్ చేశారు. టైం రాత్రి ఎనిమిదిన్నర అవుతుంటే సుమిత్ ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ నాకు ఇంకా గంట పడుతుంది ఇంటి రావ ఇంటికి రావడానికని మానస గారి మాట వినకుండా కాల్ కట్ చేశాడు. హా, వీడికి ఎన్నిసార్లు చెప్పినా మారడు వెధవ అని కొడుకుని తిడుతూ మౌని, వాడు ఇంకో గంటలో వచ్చేస్తాడంట, ఇక నేను ఇంటికి వెళ్తున్నానమ్మా. మీ మావయ్య ఇంకా మీ మరిది నేను లేకుంటే భోజనం కూడా చేయరు, అలానే ఉంటాను ఉంటారు, ఇక వెళ్తాను నేను అన్నారు ఆవిడ. అలాగే అత్తయ్య అంది మౌని. జాగ్రత్త మౌని, నేను చెప్పిన వాటి గురించి కాస్త ఆలోచించు అని కోడలికి జాగ్రత్తలు చెప్పి ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు మానస. మౌనికి ఇక తన అలంకరణ చూసి టెన్షన్ స్టార్ట్ అయ్యింది అప్పుడే. దేవుడా, ఇప్పుడు ఫస్ట్ నైట్ అంటే నాకు భయంగా ఉంది అని రూమ్లో అటు ఇటు తిరుగుతూ కూర్చుంది. గంట తర్వాత సుమిత్ కార్ సౌండ్ విని కిందికి వచ్చింది మౌని. సుమిత్ ఫోన్ మాట్లాడుకుంటూ ఇంట్లోకి వచ్చి హాల్లో ఆగకుండా అతడి రూమ్కి వెళ్ళిపోయాడు స్టెప్స్ ఎక్కి.
మౌనికి ఏం చేయాలో అర్థం అవ్వక అత్తగారు చెప్పినట్టు పాలు వేడి చేసి గ్లాస్లో పోసుకొని డోర్స్ అన్నీ వేసి మెల్లిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ రూమ్కి నడుస్తుంది. ఇక సుమిత్ ఏమో తన రూమ్కి వచ్చాక ఓకే నేను తర్వాత మాట్లాడతానంటూ ఫోన్ కట్ చేసి అతడి రూమ్ డెకరేషన్ చూసి నవ్వుకుంటూ ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఫ్రెష్ అవ్వడానికి రూమ్కి వెళ్ళాడు. సుమిత్ తీరిగ్గా ఫ్రెష్ అయ్యి టీషర్ట్ ఇంకా నైట్ ప్యాంట్ వేసుకొని తల తుడుచుకుంటూ బయటకు వచ్చి హా ఈ స్మెల్కే మత్తెక్కుతుంది కదా అనుకుంటూ గట్టిగా ఆ స్మెల్ పీల్చాడు, పూల స్మెల్. అవును అంతా ఓకే కానీ అసలు పాప ఎక్కడా కనిపించడం లేదు అనుకుంటూ అద్దంలో చూసుకుంటూ ఉన్నాడు సుమిత్. అప్పుడే మౌని వణుకుతూ పాల గ్లాస్ చేతిలో పట్టుకొని తెల్ల రంగు చీరకి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చిన చీర కట్టుకొని పాలరాతి బొమ్మలా ఆ గదిలో అడుగుపెట్టింది. డోర్ సౌండ్కి తల తిప్పి అలానే చూస్తూ ఉన్నాడు సుమిత్ ఆమెని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.